యువత వ్యసనాలకు బానిస కాకుండా దేశానికి సేవ చేసే విధంగా తయారవ్వాలని అన్నారు నగర మేయర్ సునీల్ రావు. జాతీయ యువజన దినోత్సవం పురస్కరించుకుని నగరంలోని శివా థియేటర్ వద్ద నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ సునీల్ రావు, నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చల్లా హరిశంకర్ హాజరై స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా పలు విభాగాల్లో సామాజిక సేవలు చేసిన వారికి సన్మానం చేసి ప్రశంసా పత్రాలను అందించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ సునీల్ రావుతో పాటు నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్, కార్పొరేటర్లు రాపర్తి విజయ, ఖచ్చు రవి, నాంపల్లి శ్రీనివాస్, నాయకులు రాపర్తి ప్రసాద్, జిల్లా యువజన సంఘాల అధ్యక్షుడు సతినేని శ్రీనివాస్, కన్వీనర్ వడ్నాల రాజు మరియు యువజన సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు, అవార్డు గ్రహీతలందరికీ కూడా నమస్కారం. మరి ఇప్పుడే అందరు వక్తలు చెప్పడం జరిగింది. వివేకానందుడు ఆ రోజుల్లోనే మరి యువజనుల యొక్క ప్రాముఖ్యత కావచ్చు, యువజనుల యొక్క చేసే కార్యక్రమాలు ఏ విధంగా ఉండాలి, యువజనులు ఏ విధంగా ఉంటే దేశానికి బాగుంటుంది, మరి యువజన ప్రాము ప్రాధాన్యత ఆ రోజే వారు చెప్పడం జరిగింది. వారు దేశ విదేశాల్లో కూడా అనేక రకాలుగా కూడా మరి భారతదేశం యొక్క ఖ్యాతిని ఇనుమడించడానికి వారు ఆ రోజుల్లోనే మరి చాలా చోట్ల కూడా మరి అనేక విషయాలు ప్రస్తావించడం జరిగింది. ఇప్పటికీ కూడా స్వామి వివేకానందుని యొక్క ప్రవచనాలు కావచ్చు, స్వామి వివేకానందుని చూపిన మార్గాన్ని అందరం కూడా అనుసరించాల్సిన అవసరం ఉంది. చాలా దూరదృష్టితోటి, అంటే ఈరోజు మన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉన్నాం, దాదాపు వంద సంవత్సరాలు ఎనభై సంవత్సరాల ముందే వారు ఆ విధంగా ఆలోచన చేసి చిన్న వయసులోనే వారు పరమపదించినప్పటికి కూడా ఇప్పటి వరకు కూడా వారు చూపిన పాట మనందరికీ ఆదరణీయమవుతా ఉన్నది.
karimnagar జిల్లాలో కూడా యువకులు కానీ యువతులు కానీ వారు చేసిన ఒక మంచి మనసుతో మంచి కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సర్వీస్ ఇచ్చిన వారిని గుర్తించి వారు యువకులను ప్రోత్సహించే విధంగా యూత్ అవార్డ్స్ కూడా మరి ఇవ్వడం జరుగుతుంది. జిల్లా యువజన సమితి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ పదో సంవత్సరం ఇస్తున్నాం. దీనికి పూర్తిగా ప్రతి ఏర్పాట్లు కూడా ఇక్కడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినందుకు నగర మేయర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, స్థానిక కార్పొరేటర్ కూడా పది సంవత్సరాల నుంచి వెళ్ళి విజయమ్మ గారు కానీ ప్రసాద్ గారు కానీ ఇక్కడ జయంతి ఉత్సవాలు జరిపేటందుకు ఈ అవార్డ్స్ ఈ ఇచ్చే కార్యక్రమము ఇంత విజయవంతం చేసేందుకు కూడా ప్రతిసారి మేయర్ గారు కానీ ఈ స్థానిక కార్పొరేటరు సహకారంతో మరి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఇరవై ఐదు మందికి జిల్లాలో ఉన్న వివిధ రంగాల్లో వి విద్య కానీ వైద్యం కానీ సోషల్ వర్క్ కానీ క్లబ్బుల ద్వారా సర్వీస్ ఇచ్చిన కానీ అదేవిధంగా స్వచ్ఛందల ద్వారా స్వచ్ఛంద సంస్థల ద్వారా సర్వీస్ ఇచ్చిన వాళ్ళను గుర్తించి వాళ్ళు చేసే సే సేవలు కంటిన్యూ చేసేందుకు వాళ్ళను ప్రోత్సహించే విధంగా.